రోజు రోజుకి వాడు అరాచకాలిక అన్యాయాలకి అడ్డు అదుపు లేకుండా పోతుంది ఏదో ఒకటి చేస్తే కానీ లాభం లేదు ఎవరి గురించి మాట్లాడుతున్నారు ఇంకెవడు మా బాస్ గడు ఏమన్నాడు లేదంట ఆ విషయం అతనికి ఎలా తెలుసు బాసులు లేపిస్తే కేసు అవుతున్న ఆలోచిస్తున్నాడు తయ్యా వారి ఈగో సాటిస్ఫాక్షన్ కోసం పక్కన జాబ్ సాటిస్ఫాక్షన్ లేకుండా చేస్తున్నాడు వాడు ఎందుకు కాదమ్మా యముడు మన రీతి ఇంటికి వెళ్ళాడంట ఎవరికైనా ఫేవర్ వస్తే ఫ్రూట్స్ తీసుకెళ్తారు ఇటు ధర్మామీటర్ తీసుకెళ్లాడు మామయ్య నేను వాడితే పని చేయలేను వాడు కంపెనీకి ఆపోజిట్ గా వేరే కంపెనీ పెట్టి నా టాలెంట్ తో కార్తీక్ అని తొక్కేస్తాను ఇక్కడ ఎవరో టాలెంట్ గురించి మాట్లాడుతున్నారు హెల్ప్ కావాలా పురుషుడు మన అట్టుకుంటే తొక్క మీద కాలేస్తేనే మూడు నెలలు లగలపోయావు ఇంకా నన్ను దొక్కేయాలని చూస్తే లైఫ్ లో లగలే బావా నాకు ప్లీజ్ నువ్వు మరి అంత ప్రేమగా పోలే ఓకే ఈ హార్ట్ తట్టుకోలేదు నువ్వు నానా నన్ను పోగుడుతున్నప్పుడే వచ్చా అయినా ఆఫీస్ విషయాలు అమ్మకి చెప్తారండి అమ్మ ఫేస్ చూసే మిమ్మల్ని కట్ చేయకుండా మీ శాలరీలు మాత్రం కట్ చేస్తున్నా సంతోషించండి అసలు నువ్వేమనుకుంటున్నారా నా గురించి చెప్పనా చెల్లెమ్మ కొంతమంది అమ్మాయిలు రాకెట్ లో పైకి వెళ్తుంటే మరి కొందరు వాకెట్ లో ముగ్గులేసుకుంటున్నారు నువ్వు రెండింటికి పనికిరా చూడమ్మా విడప్పుడు ఇంతే ఏంటో అడగాలంటా అడగమ్మా మీ నాన్నగారు వాళ్ళకి ఆఫీస్ లో రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అంట ఇంట్లో వేస్తున్నాను కదమ్మా అక్కడ కావాలంటున్నా చాలా అవమానంగా ఉంది అవమానమా నేను ఈ కంపెనీ పెట్టాకే మనం ఈ పొజిషన్ కి వచ్చాం నేను ఆడుకునే గేమ్స్ ని డెవలప్ చేసి కంపెనీ పెట్టాను మన ఫ్యామిలీని నీ స్టేజ్ లో నిలబెట్టాను ఇవాళ మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాను అంటే ఏంటి ఇప్పుడు సన్మానం చేయమంటావా పెళ్లి చేయమంటున్నా అప్పుడే తొందర ఏంట్రా ఇట్స్ మై లైఫ్ ప్లానింగ్ మా నువ్వు ఎంత ప్లాన్ చేసినా లాభం లేదు పైన నాయన ఈ పాటికి నీకోసం ఎవరో ఒకరి ప్లాన్ చేసే ఉంటాడు వావ్ హౌ రొమాంటిక్ హూ ఇస్ దట్ బే మా భూమి మధ్య దూరం ఎంతున్నా కనీసం చూడ్డానికి అవి రెండు కలుస్తున్నట్టుంటాయి మీరు అలా కూడా ఉండట్లేదు మీరిద్దరు నాకు రెండు కళ్ళు నా కళ్ళ ముందే మీరిద్దరు కొట్టుకుంటుంటే చూడలేక్కి ఏ నిర్ణయం తీసుకున్నాను ఇప్పటికైనా మారండి కనీసం నన్ను వెతికేటప్పుడైనా మీరిద్దరు కలిసి వెతుకుతారని ఆశిస్తున్నాను ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను ఇరవై నాలుగు గంటల లోపల దివ్య మన ఇంట్లో ఉండాలి రే గోంపులా నుంచి జీకపిలా బయటకు వచ్చిందంట టైం వచ్చింది వాళ్ళిద్దరు కంటే ముందు మనమే దాన్ని పట్టుకోవాలి వాళ్ళ ముందు చేసేయాలి ఇంతకాలం దాన్ని చెన్నైలో చదివించాడు అది చదివిన కాలేజీ తిరిగిన ఫ్రెండ్స్ తెలిసిన రిలేటివ్స్ అన్ని చోట్ల పెట్టండి అసలే కన్ఫ్యూజన్ లో బతుకుతున్న మనుషుల్ని ఆ దేవుడు ఇంకా కన్ఫ్యూజ్ చేస్తుంటాడు అందుకోసం పని కట్టుకుని సృష్టించాడు ఈ అమ్మాయి పేరు అనుష్క అందరూ స్వీటీ అని పిలుస్తారు లక్ లో కంటే లాక్కోవడంలో కిక్ అయ్యే క్యారెక్టర్ ఏదైనా దొరక్కపోతే తన ఫస్ట్ ఛాయిస్ లాక్కోవడం లాస్ట్ ఛాయిస్ లాక్కోవడం ఇప్పుడు ఈ బాల్ ఎందుకు లాక్కుంటుందో తెలియాలి అంటే కొంచెం మా కంపెనీ మీ కొనాలని ఫిక్స్ ఫిక్స్ అవ్వాలదు జాన్సన్ ని ఫైవ్ మిలియన్స్ కి ఒక నారెంట్ తెలుసు ట్వంటీ మిలియన్ యూరోస్ ఇస్తాను టే క్లోజ్ చేస్తే బైల్ తెస్తా నీ మోని నీ ఆరియన్స్ రండో చిమ్ కునాలోంటే సరిఫు కవలోంటే కసిఫో గేమ్ చూసి వెలిపో చూడడానికి కుదా భోయమేసింది కాదు ఏమా ఓకే గోల్ వేస్తే అయ్యా వేస్తే గోల్డ్ చదువు కదా బాల్ పట్టుకొని ఒక చెప్పు కుదా వేయలేవు నా యాగెన్స్ ని బాగానే ఎస్టిమేట్ చేసావు కానీ నా కెపాసిటీని అండర్ ఎస్టిమేట్ చేసి తప్పు చేసావు నవ్ ద టీమ్ ఇస్ మై ఈ క్యారెక్టర్ తో పాటు మన కథని కన్ఫ్యూజ్ చేయడానికి ఇంకొక ప్రాణిని కూడా సృష్టించాడు ఆ భగవంతుడు అతను ఎక్కడుంటాడో చూద్దాం ఇతని పేరు వీకెండ్ వెంకట్రావు వీకెండ్ లో ఎంజాయ్మెంట్ కోసం వీకెంతా వెయిట్ చేయడం వీడి వీక్నెస్ వీడి మెయిన్ వీక్నెస్ మాత్రం ఎదుటోడు అడకపోయినా సలహాలేవ్ కొంత మంది సక్సెస్ అయితే చాలా మంది సకనా ఇస్ యువర్ మనీ మనీ ఇస్ ఇట్ యువర్స్ ఇట్స్ మై మనీ డోంట్ పుట్ ఇట్ యుర్ డోంట్ పుట్ థర్టీ బిలీవ్ మీ మ్యాన్ యూ విల్ గెట్ మనీ మనీ్రీథింగ్స్ మనీ యువర్ మనీ టెన్ యువ రోజు ఇన్ని రోజులు నాకు ఎందుకు చెప్పలేదు నాకు కూడా ఈ రోజు పొద్దునే తెలిసింది మేడం లాకర్ క్లోజ్ చేయడానికి వెళ్ళినప్పుడు వి ఫౌండ్ దిస్ పేపర్స్ యాస్ అ డాటర్ ఈ ప్రాపర్టీ మొత్తం మీకే చెందాలి బట్ అకార్డింగ్ టు యువర్ ఫాదర్స్ విల్ మీకు 24 ఇయర్స్ ఆటో లోపు ఒక ఇండియన్ కుర్రాన్ని పెళ్లి చేసుకోవాలి లేదంటే ఈ త్రీ థౌసండ్ క్రోస్ ప్రాపర్టీ మొత్తం ట్రస్ట్ కి వెళ్ళిపోతుంది మ్యామ్ యు హావ్ ఓన్లీ 30 డేస్ వాట్ ఒక డ్రెస్కో సమ్ కంట్రీస్ తిరుతాను నా లైఫ్ పార్ట్నర్ సెలెక్షన్ అట్లీస్ట్ వన్ మంత్ లో నా మిస్టర్ వెంకట్రావు

కిడ్స్ ఉఫ్ ఇదවල బాల్ రాదు ఓ ఊపు ఉంటూ వచ్చేస్తార ఆడడానికి ఆయన నాకు ఎందుకు లేని పని గొడవ అది దాటొరా hey guys what are you doing బాల్స్ రెదట్ like man ఇక ఆటన్ రాకపోతే అదిగో అలాంటి సీనియర్ సిట్యూషన్ సలహా తీసుకోవచ్చుగా

కి కి లో ఉన్నారు ఐ ఐ కెనాట్ మ్యాన్ థింక్ హి నో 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 ద గేమ్ ఫెలో ప్లీజ్ నా సలహాలు ఎక్స్పెక్ట్ చేస్తా అనుకున్నాను కానీ చేస్తా లెఫ్ట్ హ్యాండ్ టేక్ ది ది ఫింగర్ ఫింగర్ లైక్ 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 దిస్ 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 టేక్ స్టెప్ ఆల్ అండ్ ఆర్మ్ అండర్స్టాండ్ గో బ్యాక్ దిస్ ంగ్ హు పే మనీవరింగ్ హౌ మచ్ మనీసర్ యర్ కార్జ్ పౌచ్చింగ్ నేను నిన్ను హెల్ప్ అడగలేదే నీకు ఆప్షన్ లేదు బ్రో రావు ఫ్యూచర్ లో నీకు ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవు ఎప్పుడో కాదు ఇప్పుడే కావాలి ఇప్పుడే నాకు మీ మీటింగ్ అరేంజ్